Hi, welcome to Hema Kitchen and Crafts. ఈరోజు ఈ వీడియోలో తక్కువ టైంలోనే ఈజీగా అయిపోయే లెమన్ రైస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక 8 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ లెమన్ రైస్ రెసిపీ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్ బాక్స్ రెసిపీకి కూడా ఈజీగా మనం తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న ఈ రైస్ని ఇందులో వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. మొత్తం రైస్ అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పుని ఇందులో వేసుకోవాలి. ఈ రైస్ అనేది వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మొత్తం కలుస్తుంది. సో స్టవ్ ఆఫ్ చేయకుండా ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని ఈ విధంగా నిమ్మకాయ రసం అనేది ఇందులో ఈ విధంగా పిండుకోవాలి. ఇప్పుడు మొత్తం అన్నం అంతా కలిసేలాగా మొత్తం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం బాగా కలుపుకుంటే మనకి లెమన్ రైస్ అనేది రెడీ అయినట్టే. చూసారు కదా, తక్కువ టైంలో ఈజీగా లెమన్ రైస్ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం హేమ కిచెన్ అండ్ క్రాఫ్ట్స్ని ఫాలో అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.